ఇక వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగిన తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ ఆలయ పునర్ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా ముగిసింది. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని దగ్గరుండి పూర్తి చేశారు కంచిపీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి. అనంతరం అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి తొలిసారిగా భక్తులకు దర్శనం అవకాశాన్ని కల్పించారు. తిరుపతి గంగ జాతరకు ఘన చరిత్ర ఉంది. రాయలసీమలో జాతరలకు ప్రత్యేక గుర్తింపు ఉన్నప్పటికీ తిరుపతి జాతరకు మాత్రం ఎక్కడా లేని విధంగా ప్రత్యేకతలు ఉన్నాయి. వెయ్యేళ్ల చరిత్ర కలిగిన అమ్మవారి ఆలయాన్ని ఇటీవల పునర్నిర్మించారు. దీనికి రోడ్డు రాష్ట్ర ప్రభుత్వం కూడా తిరుపతి జాతరను రాష్ట్ర స్థాయి పండుగగా ప్రకటించింది. దీంతో గత 5 రోజులుగా జరుగుతున్న ఆలయ కుంభాభిషేక కార్యక్రమం నేటితో ముగిసింది. కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి అమృత హస్తములచే స్వర్ణయంత్ర స్థాపన కార్యక్రమం జరిగింది. అమ్మవారి ఆలయ బంగారు శిఖరాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ శిఖర ప్రతిష్ఠ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డితో పాటు నగర డిప్యూటీ మేయర్ అభినయారెడ్డి కూడా పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పూర్తి చేసి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. గత 5 రోజులుగా ప్రత్యేక హోమగుండాలలో కలశ స్థాపన చేసి ఆగమోక్తంగా పూజలు చేస్తున్నారు. ఈ కలశాలలోని జలాలను కంచిపీఠాధిపతి విజయేంద్ర సరస్వతి స్వామి స్వహస్తాలతో అమ్మవారిని అభిషేకింపజేశారు. ప్రతి గ్రామంలో ఆలయాలు పునర్నిర్మాణాలు చేపట్టి కుంభాభిషేకాలు నిర్వహించాలని, అప్పుడే గ్రామం, జిల్లా, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటుందన్నారు కంచిపీఠాధిపతి. గంగ పురస్కారాల సందర్భంగా తిరుపతిలో గంగమ్మ తల్లికి మహాకుంభాభిషేకం నిర్వహించడం శుభ సూచకమని ప్రతి ఒక్కరూ నిత్యం భగవంతు నామాన్ని జపిస్తూ ఉండాలన్నారు విజయేంద్ర సరస్వతి స్వామి.
एष पुरुषविध एव तस्य पुरुषविध।
మా మనస్సు ఏమిటో చాలా ఆనందంగా ఉంది. తిరుమల రావడం, తరిగొండ వెంగమాంబ కార్యక్రమానికి రావడము, ఆ నిమిత్తమై వచ్చి ఇక్కడ నుంచి హైదరాబాదు బయలుదేరాలని ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. కానీ నిజంగా ఈ గంగమ్మ దర్శనానికి వెళ్ళాలని ఏమాత్రము మేము అనుకోలేదు, అసలు మా దృష్టిలో లేదు. నిజంగా విశాఖ శ్రీ శారదాపీఠం అంటే అమ్మవారు ఉపాసనా పీఠం అది. ఆ పరాశక్తి ఆరాధన చెయ్యాలని గంగ ఒడ్డిన 4 నెలలు యావత్తు ప్రపంచం యొక్క ఆలోచనంతా వదిలిపెట్టి కూర్చున్న ఏకైక పీఠం ఏదైనా ఉంది అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖ శ్రీ శారదాపీఠం. అటువంటి మాకు గంగమ్మ సన్నిధికి మీరు రావాలి, దర్శనం చెయ్యాలి అని మా కరుణాకర్ రెడ్డి మాట్లాడి ఫోన్ చేసి మా వారికి చెబుతూ ఉంటే, నిజం చెప్పాలి అంటే అమ్మవారి సన్నిధిలో నేను రాను, నేను ఈ మధ్యకాలంలో వెళ్ళాను కదా, నేను రాను, నాకు టైం సరిపోదు, నేను వెళ్ళిపోవాలని చెప్పాను. కానీ కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారి సన్నిధికి వస్తే ఆమె నవ్వులో నా కొడుకు వచ్చాడు అన్నట్టుగా అనిపించింది. ఆ అమ్మవారు నన్ను రావాలని అమ్మవారు నన్ను కోరుకుని పిలిపించుకున్నట్లుగా అనిపించింది. ఇది కేవలం కరుణాకర్ రెడ్డి పిలుపు కాదు అనిపించింది.
దయచేసి
కట్టించి ఆ రోజుల్లో రాజరాజ చోళ లాంటి వాళ్ళు రాజుతో కట్టించినారంటారు. అలా రాజుతో శిలామయంగా అంటే అనేక శతాబ్దాలు గుర్తు ఉండే విధంగా దీన్ని మంచి ప్రయత్నంతో, గట్టి ప్రయత్నంతో మన పని అనేది చిరస్థాయిగా ఉండాలి, దీర్ఘకాలానికి. వారు 1944వ సంవత్సరం కంచి కామాక్షి అమ్మవారికి పూజ చేశారు. 32వ సంవత్సరము ఇక్కడ తిరుమలకి వచ్చారు. వచ్చి 3-5 రోజులు ఉండి ఇక్కడ గంగమ్మ సందర్శనం చేసుకుని ఇక్కడే బుగ్గ క్షేత్రం, బుగ్గ రామేశ్వరంలో వారు కుంభాభిషేకాలన్నీ చేసి చాతుర్మాసం చేసి అంతా ఈ చిత్తూరు జిల్లా, అప్పట్లో చిత్తూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఆశీర్వచనం అందించి గ్రామం గ్రామంలో వారి యొక్క పాదం మోపి అందరికీ వారి కటాక్షము, వారి ఆశీర్వచనాలు, వారి అనుగ్రహ భాషణం చేత పునీతం చేశారు.
కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి గారి చేతుల మీదుగా ఈరోజు తిరుపతిలో తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్ మహాకుంభాభిషేకం జరిగింది. పాల్గొన్న అందరు భక్తులకి కూడా స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. గంగా పుష్కరాలు ఈ రోజుతో ముగియబోతున్నాయి. అలాగే ఈరోజు శుక్రవారం పౌర్ణమి రోజు, ఇంత మంచి రోజున మరి మన తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు ఇంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండే విధంగా ఈరోజు ఈ కుంభాభిషేకం చేయించడమే కాకుండా మరి విజయేంద్ర సరస్వతి గారి చేత మరి అందరికీ కూడా ఆశీర్వచనాలు, ఆ గంగమ్మ తల్లి గొప్పతనం అన్నీ కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగిన నేను ఈ టెంపుల్ మొదట్లో ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సో గతంలో చూస్తే రాజులు మాత్రమే గుళ్ళు కట్టేవాళ్ళు అనేవారు, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన ఆశీస్సులతో హిందువుల మనోభావాల్ని గౌరవిస్తూ అనేక టెంపుల్స్ ని రెన్యువేట్ చేయటము, వాటిని కుంభాభిషేకం చేసుకోవటము, అలాగే ధూపదీప నైవేద్యాలని ప్రతి టెంపుల్లో కూడా జరిగే విధంగా చూసుకోవటం, అలాగే పూజారులకి మరి జీతాలు ఇచ్చే కార్యక్రమం చేయటం, ఇవన్నీ కూడా జగనన్న చేస్తూ ఉన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయనకి మెండుగా ఉండాలి. ఆయన ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఎప్పుడూ అండగా ఉండి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా నగరి నియోజకవర్గంలో కూడా అనేక టెంపుల్ని రెనోవేట్ చేస్తున్నాం. దేశమ్మ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే శివాలయం పుత్తూరులో కోనేరు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అలాగే ద్రౌపదమ్మ టెంపుల్ రాజగోపురాన్ని కన్స్ట్రక్ట్ చేసి మరి కుంభాభిషేకం చేయడం కూడా జరిగింది. అండ్ ఇప్పుడు నిండ్రలో ఈ మంత్లో మరి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి కూడా భూమి పూజ చేయబోతున్నాం. అలాగే బుగ్గ ఏదైతే కంచి కామకోటి పీఠాధిపతులు ఉండే స్థలము, వారి పీఠం కూడా అక్కడే ఉంది. ఏ ముఖ్యమైన పూజలున్నా అక్కడికే వచ్చి చేస్తారు విజయేంద్ర సరస్వతి గారు కానీ అంత ముందు ఉన్న వాళ్ళు. అక్కడ ప్రజలందరి కోసం ఒక కళ్యాణ మండపం కూడా ఈ నెలే స్టార్ట్ చేయబోతున్నాం. అంతేకాకుండా వడమాలపేటలో మీ అందరికీ తెలుసు, మరి ప్రజలకి అందుబాటులో కళ్యాణ మండపాన్ని కూడా తీసుకురావటం, అక్కడ భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కలిగించే విధంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామితో పాటు దర్శనం చేసుకొని అక్కడ ఉండే విధంగా కూడా చేయటం జరిగింది. సో దీని అందరికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మేము చేయగలుగుతున్నాం. అండ్ ఇన్ని చేయగలుగుతున్నాము అంటే నిజంగా ఈ రోజు అధికారంలో ఉన్న పార్టీలో ఉండటం వల్లే కాబట్టి. సో ఇంకా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఎవరెవరు ఏం కోరుకున్నా దేవుడి గురించి కానీ, దేవుడి కన్స్ట్రక్షన్ అంటే టెంపుల్స్ కానీ, కళ్యాణ మండపాలు, మరి ఎవరు ఏం చేసుకోవాలన్నా కూడా జగనన్న పరిపాలనలో చేసుకోండి అని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన హిందువులకి భగవంతుడు అంటే చాలా ప్రీతి. భగవంతుడిని నమ్మినంతగా వాళ్ళు ఎవరిని కూడా నమ్మరు. సో ఒక కష్టం వచ్చినా సుఖం వచ్చినా పరిగెత్తుకుంటూ వెళ్ళి మనం దేవుడికే చెప్పుకుంటాం. అలాంటి దేవుడికి ఎప్పుడూ ధూపదీప నైవేద్యాల్ని పెడుతూ ఆ టెంపుల్స్ ని రెనోవేట్ చేసుకుంటూ మరి ఎప్పటికప్పుడు కుంభాభిషేకాలు చేసుకుంటూ ఉంటే అందరికీ మంచి జరుగుతుంది అని తెలియజేసుకుంటున్నాను. Thank you so much.